ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి మినపప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి పెసరపప్పు ఓట్స్తో దోశ ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? ఎంతో హెల్దీగా అయితే చేసి చూపించబోతున్నాను. ఓట్స్ పెసరపప్పుతో అయితే దోశ చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎప్పుడు ఒకే విధమైన దోశలు కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా ఒక గంట సేపు ముందైతే పెసర్లని నానబెట్టేసుకోవాలి. ఒక బౌల్ అయితే తీసేసుకొని ఒక కప్పు పెసరపప్పు ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని ఈ పెసరపప్పుని గంట సేపు అయితే నానబెట్టేసుకుందాము. ఇలా క్లీన్ చేసేసుకొని మరి కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ప్లేట్ పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని ఇందులోకి ఓట్స్ అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో మనం పెసలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఓట్స్ అయితే వేసుకోవాలి. కావాలి అంటే రెండు కలిపి నానబెట్టేసుకోవచ్చు. నేను సపరేట్గా నానబెట్టేసుకుంటున్నాను. ఇందులో కూడా నీళ్ళు అనేది వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. సేమ్ మనం ఏవై ఇలా ఈ ఓట్స్ కూడా కడిగేసుకున్న తర్వాత ఇందులో కూడా వాటర్ వేసేసుకొని ప్లేట్ పెట్టేసుకుందాము. ఈ ఓట్స్ కూడా సేమ్ మనం పెసలు నానబెట్టుకున్నప్పుడు నానబెట్టేసుకోవాలి, పెసరపప్పు నానబెట్టుకున్నప్పుడు. ఇంకా ఇందులోకి అయితే చట్నీ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి గంట తర్వాత చూడండి మనకి పెసరపప్పు అయితే నానిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు మనకి ఓట్స్ కూడా నానిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ వాటర్ కూడా వంపేసుకుందాం మనము. ఇలా ఓట్స్ అన్నీ కూడా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఈ పెసరపప్పులోకి ఈ ఓట్స్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు అన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అలాగే అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇంకా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఈ దోశకు వచ్చేసి మనకి వంట సోడా అస్సలకే అవసరం లేదనమాట. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మనం గంట ముందు నానబెట్టేసుకుంటే. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి ఈ పెసరపప్పు ఓట్స్ ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా.
ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఇంకా ఈ బ్యాటర్ని మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా వేసేసుకుందాము. మరి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా దా అందులోకి వేసేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా వంట సోడా ఏది కూడా అవసరం లేదు ఈ ఈ దోశకు వచ్చేసి. చూసారు కదా, బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాలి. మనం దోశ బ్యాటర్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వెంటనే దోశ వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి కలిపేసుకొని ఇంకా దోశ ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ దోశలు. హైలో పెట్టుకొని వేసేసుకున్నాను ఈ దోశలను వచ్చేసి. ఇంకా కొంచెం క్రిస్పీగా కావాలి అంటే మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇలా కొంచెం కాలిన తర్వాత ఇట్లా సైడ్లకి నిదానంగా అనేసుకొని తీసేసుకోవడమే దోశను వచ్చేసి. ఇంకా ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే అండి. మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని దోశ వేసేసుకోవడమే. మరి కొంచెం ఇలా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఈ దోశలు రావనేకి లేదు, చాలా అంటే చాలా బాగా వస్తాయి, హెల్తీ కూడా. ఇలా ఇంకా ఇది కూడా రెండు వైపులు బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి అండి. హైలో పెట్టుకొని వేసుకో వేసుకుంటున్నాను నేనైతే. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకొని ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను.
ఎలాంటి వంట సోడా అవసరం లేదు ఈ దోశకు వచ్చేసి. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ పెసరపప్పుతో దోశ రెడీ. టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా నేను చేసుకున్న చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది దోశ మటుకు. ఒక్కసారి ఈ విధంగా హెల్తీగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా పెసలు ఓట్స్తో ఒకసారి దోశ ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. అలాగే ఒకసారి దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.